నువ్వు ఇండస్ట్రీకే ఎందుకు రావాలి అనుకున్నావు?
ఆ కలమ్మ తల్లి పట్టుకుంది నన్ను. నేను కలమ్మ తల్లిని తీసుకున్నాను.
ఆ! ఆమె పట్టుకుందా? నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నావా?
నేను పరిగెత్తుకుంటూ వచ్చి తీసుకున్నాను.
ఓకే.
అంటే బేసిక్‌గా చిన్నప్పటి నుంచి ఉండింది.
హ్మ్.
ఆహ్, అదొక ఆశ ఉండింది. ఓకే. చేయాలి. దాంట్లో ఉండాలి. నా లైఫ్ ఇది కాదు. Six to six job life కాదు నాది.
హ్మ్.
ఎన్ని స్ట్రగుల్స్ అయినా ఫేస్ చేద్దాము.
హ్మ్.
డెఫినిట్‌గా మెంటల్‌గా ఫిక్స్ అయ్యే దిగా.
ఓకే.
లేదంటే I wouldn't, నేను చేయను. నాకు ఇప్పుడు నేను జాబ్ చేసుకున్నా I'll get good package over here. But వాంటెడ్‌గా select చేసుకున్న, ఇష్టంగా సెలెక్ట్ చేసుకున్న ఫీల్డ్ ఇది.
యెస్.
నేను ఎంత చదువుకున్నా when come to this portion ఇది నాకు నచ్చిన విషయం. అలాగా.
కానీ టూ గ్రేట్ బద్రి. ఎందుకంటే మిమ్మల్ని నేను చూసినప్పుడు జనరల్‌గా ఆహ్, ఓకే. చేస్తున్నారు మూవీస్ అనుకున్నాను. కానీ ఇప్పుడు present almost four to five ప్రాజెక్ట్స్‌లో బాగా బిజీ ఉన్నారు కదా!
యాహ్! యాహ్! ఇప్పుడు త్రీ మూవీస్ పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉంది. ఇప్పుడు 'Babu number one bullshit guy' ఆహ్, దేవుడి దయ వల్ల చాలా బాగా రీచ్ వచ్చింది.
మంచి పేరు కూడా వచ్చింది కదా!
యాహ్! అందరూ ఇంకా కన్నడలో కూడా ఆహ్, వస్తుంది కాల్స్.
హ్మ్.
తమిళ్‌లో కూడా అంటే నా అటైర్‌కి నా లుక్ కొంచెం రిలేటెడ్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు కూడా they appreciated me and వాళ్ళు కూడా డిస్కషన్ అవుతుంది.
హ్మ్.
ఒక త్రీ, ఫోర్ ప్రాజెక్ట్స్ అయితే రన్నింగ్‌లో ఉంది ఇప్పుడు ప్రెజెంట్.
హ్మ్.
సేమ్ అదే డైరెక్టర్ ఆహ్, యాక్చువల్‌గా 'Babu number one bullshit guy' మూవీకి నేను ఫస్ట్ పర్సన్ సెలెక్ట్ అయింది దానికి.
వావ్! హ్మ్.
అప్పుడు వరకి హీరో కాలేదు, హీరోయిన్ కాలేదు, ఎవరు కాలేదు.
హ్మ్.
రాంబాబు, బాబు మూవీలో నేను విలన్ రాంబాబు.
రాంబాబు.
యాహ్!
కానీ ఎందుకు విలన్స్ అందరూ కూడా బయట ఎవరైతే సాఫ్ట్‌గా ఉంటారో వాళ్ళనే మూవీస్‌లో విలన్‌గా ఎందుకు తీసుకుంటారు?
ఎందుకు అంటే అది డైరెక్టర్ ఇమాజినేషన్. వాళ్ళు ఎలాగా ఆహ్, ఆహ్, స్ ఆ స్టోరీలో ఉండే ఆ క్యారెక్టర్‌ని ఎలా చేసుకొని ఉంటారో వాళ్ళ మైండ్‌లో. సో, డెఫినిట్‌గా ఆ లుక్ తోటి నేను దొరికాను. మా డైరెక్టర్ ఇప్పటికి నన్ను అప్రిషియేట్ చేస్తా ఉంటాడు ప్రతి దానికి.
హ్మ్.
ఈ క్యారెక్టర్ నువ్వు ఫస్ట్ పర్సన్‌వి సెలెక్ట్ అయింది. అండ్ నువ్వు లేకుంటే నేను ఈ క్యారెక్టర్‌ని వేరే వాళ్ళని ఇమాజిన్ చేసుకోలేకపోయేవాడిని అని జెప్పేసి.
యాక్టింగ్ ఏమన్నా నేర్చుకోవడం జరిగిందా?
యాక్టింగ్ నేర్చుకోవడం అంటే తెలిసిన వాళ్ళ దగ్గర పర్టిక్యులర్‌గా నేను లై చేయను. ఎందుకంటే కెమెరా ముందు ఉన్నా నేను.
హ్మ్. హ్మ్.
కెమెరా ముందు ఎప్పుడు అబద్ధం ఆడకూడదు.
<chuckles> యెస్.
Because అది నాకు లైఫ్ ఇస్తుంది.
యెస్.
నేను నాలుగు రోజులు బతకడానికి నాకు అదే హెల్ప్ చేస్తుంది కాబట్టి నేను అబద్ధం ఆడను.
హ్మ్.
మెయిన్ వాటికి ఎక్కడికి వెళ్ళలేదు.
హ్మ్.
అక్కడిక్కడ నేర్చుకుంది తప్ప.
ఓకే.
యాహ్! దీంట్లో అబద్ధం ఆడేది లేదు.
పర్టిక్యులర్‌గా యాక్టింగ్ అయితే నేర్చుకోలేదు.
నేర్చుకోలేదు.
ఓకే. యాక్టింగ్ నేర్చుకోకుండానే మంచి మంచి కాల్స్ వస్తున్నాయి ఇప్పుడు ప్రెజెంట్.
యాహ్!
మంచి అంటే ఆహ్, మంచి పెద్ద పెద్ద మూవీస్‌లో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్‌లో మెయిన్ విలన్‌గా.
యాహ్! ఇప్పుడు అదే డైరెక్టర్ ఇంకొక టూ ప్రాజెక్ట్స్ కమిట్ అయ్యారు.
హ్మ్.
ఈవెన్ అయి దానికి కూడా సైన్ చేశాను టూ మూవీస్‌కి.
ఓకే.
ఇప్పుడు 'వరహ' ఒక మూవీ ఉండింది.
హ్మ్.
దాంట్లో డ్యూయల్ క్యారెక్టర్ నాది. సైన్స్ ఫిక్షన్ మూవీ అది.
వావ్! Dual character.
Dual character దాంట్లో.
హ్మ్. చాలా ఫ్యూచర్‌లో చాలా పెద్ద విలన్ నాకిస్తున్న ఫస్ట్ ఇంటర్వ్యూ.
యాహ్! అలాగే అనుకోండి.
అంతే కదా మరి.
Yeah! Thank you.
<laughs> Okay. And only villain గానే ఇలా కంటిన్యూ అవ్వాలా? లేకపోతే ఇంకా వేరే డ్రీమ్ ప్రాజెక్ట్స్, డ్రీమ్ క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయా?
డ్రీమ్ క్యారెక్టర్స్ అనేం లేదు. బట్ ఇలాగే మంచి మూవీస్ చేసుకుంటూ ఇంకా ఫార్వర్డ్ వెళ్ళాలి అని. అంటే పర్టిక్యులర్‌గా నేను హీరోగా చేస్తా, పర్టిక్యులర్‌గా నేను కమెడియన్‌గా చేస్తా అని ఏం లేదు. నా అపియరెన్స్‌కి, నా క్యారెక్టర్ I mean నా గెటప్‌కి నాకేది సూటబుల్ అయ్యి director "Come on Badri, you can join with me" అంటే డెఫినెట్‌గా నేను వెళ్తాను వాళ్ళతోటి.
రికగ్నైజేషన్ వస్తుందా బద్రి బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పీపుల్ గుర్తుపట్టి మాట్లా ఆ!
నా హోటల్ దగ్గరేనండి. నేనెందుకు వేరే విధంగా చెప్పుకోవాలి?
హోటల్ గురించి చెప్పలేదు.
హ్మ్. నా హోటల్ దగ్గర అంటే ఇది కాంటినెంటల్ ఫుడ్ కూకట్పల్లిలో నేను వచ్చినప్పుడు ఇండియాకి వచ్చినప్పుడు పెట్టాను.
హ్మ్.
సో, అక్కడ గూడా జనాలొచ్చి "అరే! నువ్వు మూవీలో ఉన్నావు కదా! నేను చూసాను." I mean ఓ అంటే I don't say that నాకు హ్యూజ్ పాపులారిటీ వచ్చేసింది అని చెప్పను. డెఫినిట్‌గా నేను అది చెప్పుకోలేను.
హ్మ్.
Because వెళ్ళిన అంటే మనం ఇండస్ట్రీ జనాలుంటారు కదా!
హ్మ్.
మన ఇండస్ట్రీ మూవీ రిలేటెడ్ గాని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌లో వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ నేను తెలుసు.
హ్మ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడ్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి? ఆ?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోసే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చటున పందిరి.